అందరికి నమస్కారం, నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు certified tarot card reader, crystal healer Sreeja గారు. అక్కతో మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క, ముఖ్యంగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అయిపోయింది, ట్వంటీ సిక్స్త్కి వచ్చాం. సో ప్రతి ఒక్కరికి ఉంటుంది ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఎలా ఉంటుంది ఒక్కొక్కరికని. సో ముఖ్యంగా చూసుకుంటే సింహరాశి వారికి ఎలా ఉంటుంది అంటారు?
సింహరాశి వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వైట్గా, నెమ్మదిగా, శాంతంగా ఉండడం, బిహేవియర్ అలా అలవాటు చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అదొక్కటి అలవాటు చేసుకుంటా అంటే సెల్ఫ్గా తనను తను కూల్గా ఉంచుకోవటం, స్టేబుల్గా ఉండడం, బ్యాలెన్స్గా ఉండటం, ఎమోషనల్గా కూడా చాలా బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం అనేది సింహరాశి వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. అదొక్కటి మెయింటైన్ చేస్తే చాలు ఖచ్చితంగా. అంటే ఎప్పటి నుంచో బ్యాంక్ లోన్స్ కోసం ట్రై చేస్తారు, కొన్ని డాక్యుమెంట్స్ మిస్ అవ్వడం వల్ల కావచ్చు, ఎలిజిబిలిటీ క్రైటీరియా బట్టి కావచ్చు, ఏదైనా సరే వీళ్ళు ఎంత ట్రై చేసినా కానీ బ్యాంక్ లోన్ అవ్వట్లేదు ఏ రకంగా అనుకునే వాళ్ళకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో బ్యాంక్ లోన్స్ కావచ్చు. అలాగే మేబీ గతంలో ఏదైనా అప్పుగా అడ్జస్ట్మెంట్గా డబ్బులు ఇస్తూ ఇచ్చి ఉంటారు కదా, ఏదైనా లేకంటే లేదంటే ఏదైనా బిజినెస్లో ఒక ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ ఏదైనా సరే వీళ్ళ డబ్బులు ఎక్కడైతే స్ట్రక్ అయిపోయినాయో అది ఒక ఇన్వెస్ట్మెంట్ రూపంలో కావచ్చు, అప్పు రూపంలో కావచ్చు, అడ్జస్ట్మెంట్కి ఇచ్చింది కావచ్చు, అలాగే బ్యాంక్ లోన్స్ కోసం ట్రై చేస్తూ ఇన్ని రోజులు విసిగిపోయిన వాళ్ళు కావచ్చు. మీ పనులు అన్నీ అవుతాయి, మీకు రావాల్సిన డబ్బులు మీ చేతికైతే ఇయర్లో వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. అదైతే ఒక చాలా పెద్ద ప్లస్ పాయింట్ అని చెప్పచ్చు ఇయర్లో సింహరాశికి సంబంధించి.
సో ముఖ్యంగా స్టూడెంట్స్కి ఎలా ఉందంటారు మరి?
స్టూడెంట్స్కి చాలా బాగుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే స్టూడెంట్స్ ఎప్పుడు మీరు అనుకున్నట్టే కాకుండా మీ ఫ్రెండ్స్ ఏం ఫాలో అవుతున్నారు, మీకు ఏం గైడెన్స్ కావాలి అంటే ఇక్కడ ప్రతిసారి మీరు అనుకుందే కాకుండా మీ గురు అంటే మీకు ఎవరైతే మీ ప్రొఫెసర్స్ are గురువు ఉంటారో మీకు ఏదైనా అర్థం కాకపోయినా ఇంకేదైనా నేర్చుకోవాలి తెలుసుకోవాలనుకున్నా ఒక గైడెన్స్ అవసరం. గైడెన్స్ లేకుండా టీం వర్క్ లేకుండా సోలోగా వెళ్ళటం అనేది మంచిది కాదు. సో ఇక్కడ గ్రూప్ డిస్కషన్స్ are team, ఒక టీమ్ లాగా కొన్ని సజెషన్స్ తీసుకొని వాళ్ళు ఏదైనా యాడ్ ఆన్ చేసుకుంటే లైఫ్లో అది చాలా బాగా హెల్ప్ అవుతుంది.
ముఖ్యంగా మరి జాబ్ పరంగా వెళ్తే వాళ్ళకి ఎలా ఉంటుందంటారు?
జాబ్ పరంగా చూసుకుంటే జాబ్ చేంజ్ అవ్వాలి, లేదా కెరియర్ చేంజ్ అవ్వాలి, ప్రమోషన్స్ కోసం, శాలరీ ఇంక్రిమెంట్స్ కోసం, ఆన్ సైట్ ఆపర్చునిటీస్ కోసం కానివ్వండి, అండ్ జాబ్ చేస్తూ కూడా ఏదైనా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ పెంచుకోవటానికి చిన్న స్టార్టప్ కంపెనీస్, అది ఏ బిజినెస్ అయినా కానివ్వండి, చెయ్యాలి అని ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. అంటే ఇంతకు ముందు ఐడియా రాలేదని కాదు, మేబీ అప్పుడు టైం సపోర్ట్ చేయలేకపోవచ్చు. కానీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో జాబ్ చేస్తూ కూడా ఇంకా ఏదైనా వీళ్ళు చెయ్యాలి అనుకుంటే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ పెంచుకోవటానికి ఈ ఇయర్ చాలా అనుకూలంగా ఉంది.
అక్క, ముఖ్యంగా ఎవరైతే మ్యారేజెస్ అవ్వలేదో, సో మ్యారేజెస్ కోసం చూస్తుంటారు కదా, సో వాళ్ళకి మ్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
అరేంజ్డ్ మ్యారేజ్కి చాలా అనుకూలంగా ఉంది.
లవ్ మ్యారేజెస్?
లవ్ మ్యారేజ్కి ఇంకా అనుకూలంగా ఉంది. యా, అంటే తనతో పెళ్ళైతే చాలు అనుకునే వాళ్ళు ఉంటారు కదా, మా అమ్మ ఒప్పుకోవాలి, నాన్న ఒప్పుకోవాలి, అందరూ ఒప్పుకోవాలి రెండు వైపు నుంచి అని అనుకుంటాం కదా. సో దానికి ఎక్కువ పాసిబిలిటీస్ ఉన్నాయి. అంటే లైఫ్లో ఒక మ్యారేజ్ అనే కాదు, లైఫ్లో ఒక కొంతమంది ఈ లెవెల్కి రీచ్ అవ్వాలి అని కొన్ని గోల్స్ పెట్టుకుంటారు, కొన్ని డిజైర్స్ ఉంటాయి, కొన్ని డ్రీమ్స్ ఉంటాయి. అవి ఫుల్ఫిల్మెంట్కి ఈ ఇయర్ చాలా అనుకూలంగా ఉంది శిరీష. ఒక్క మ్యారేజ్ అని కాదు, అరేంజ్డ్ మ్యారేజ్, లవ్ మ్యారేజ్ అనే కాదు, వాళ్ళ బిజినెస్ ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేసి ఒక ఒక రేంజ్కి రీచ్ అవ్వాలి, లేకపోతే డ్రీమ్ కార్, డ్రీమ్ హౌస్, వీళ్ళతో పెళ్ళి అవుతున్న డ్రీమ్, లేకపోతే ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న కొన్ని పనులు అవ్వట్లేదు అంటే ఇది సాధ్యం కాదు, నథింగ్ is impossible అనేదాన్ని వీళ్ళు బ్రేక్ చేస్తారు ఇయర్లో.
అక్క, ముఖ్యంగా ఎవరికైతే పిల్లలు అవ్వలేదో, సో పిల్లలు కావాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో ఎవరికైతే ఆపర్చునిటీ ఉందంటారా, అది ఆ భాగ్యం
యా, ఆఫ్ కోర్స్ ఇయర్లో ఎక్కువ ఛాన్స్ ఉంది. ఎందుకంటే టారోలో ఎక్కువ కప్ రిప్రజెంట్స్ వాటర్ కార్డ్స్ ఏవైతే వస్తాయో it's related to pregnancy. So pregnancy కూడా మేబీ కొన్ని ఆరోగ్య సమస్యలతో కావచ్చు, ఇతర కారణాల వల్ల ఏదైనా సరే ప్రెగ్నెన్సీ కలగకపోయినా ఈ ఇయర్లో మాత్రం దానికి సంబంధించి కూడా చాలా అనుకూలంగా ఉంది. అంటే నేను అదే చెప్తున్నాను, ఇక్కడ పెళ్ళి, బిజినెస్, జాబ్, ప్రెగ్నెన్సీ, హెల్త్ ఏదైనా సరే లైఫ్లో ఇది కావాలి, ఇది నాతో లేదు, ఇది నా దగ్గర లేదు అనుకునే వాళ్ళకి ఇయర్లో ఏదైతే లేదో, ఏదైతే కావాలో అన్నీ వచ్చేస్తాయి.
వాళ్ళు అనుకోవడమే
అనుకోవడం ఆలస్యం.
అక్క, ముఖ్యంగా మరి ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
చాలా బాగుంది. అంటే కొత్తగా ఆపర్చునిటీస్ కోసం ట్రై చేసే వాళ్ళకి, ఆల్రెడీ ఉన్న వాళ్ళకి కూడా వీళ్ళు కరెక్ట్గా ఫోకస్ చేయాలి, అంతే. జస్ట్ ఫోకస్ చేయాలి. అండ్ వాళ్ళకున్న ఎబిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం షార్ప్గా చేసుకోవడం, స్మార్ట్గా ఉండడం. స్మార్ట్గా ఉండడం అంటే అందంగా ఉండడం లేకపోతే స్లిమ్గా ఉండడం కాదు, స్మార్ట్ బిహేవియర్తో చాలా ఆపర్చునిటీస్ తెచ్చుకోవచ్చు. స్మార్ట్గా మాట్లాడడం, స్మార్ట్ బిహేవియర్, స్మార్ట్ థింకింగ్, అంటే ప్రతిదానికి అగ్రెసివ్ కాకుండా అగ్రెసివ్ అవ్వాల్సిన సిచ్యువేషన్లు కూడా హ్యాండిల్ చేసుకుని ఎలా స్మార్ట్గా ఉండాలనేది మెయిన్ థింగ్. సో అలా ఉండగలిగితే మెనీ ఆపర్చునిటీస్ వీళ్ళు గ్రాప్ చేసుకోగలుగుతారు. ఫిలిం ఇండస్ట్రీనే కాదు, ఏ ఇండస్ట్రీలో అయినా సరే ఈ ఇయర్ ఈ రాశికి సంబంధించి చాలా అనుకూలంగా ఉంది. అంతేకాకుండా చాలా ఎక్కువ రోజుల నుంచి కొన్ని ఇబ్బందులతో ఇబ్బంది పడే వాళ్ళు, అది ఆరోగ్య సమస్యలైనా, కోర్టు సమస్యలైనా ఏదైనా సరే, మరీ ముఖ్యంగా ఈ ఇయర్లో ల్యాండ్ ఇష్యూస్కి సంబంధించి కోర్టు కేసెస్ ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ అయిపోతాయి, వాళ్ళ ల్యాండ్ వాళ్ళకి వచ్చేస్తుంది.
అలాగే డివోర్స్ కేసెస్లో కూడా చాలా అనుకూలతలు కనిపిస్తున్నాయి. మీకు జడ్జ్మెంట్స్ అనేవి అనుకూలంగా ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అలాగే ఏదైనా అథారిటీ, కొన్ని అథారిటీ ఉన్న జాబ్స్ ఉంటాయి కదా, కొన్ని కమాండ్గా ఉండే జాబ్స్ ఉంటాయి. అది పొలిటికల్గా కావచ్చు, లేకపోతే మనకి ఈ నావీ, లేకపోతే మనకి ఆర్మీకి సంబంధించినవి, పోలీస్ ఆర్గనైజేషన్స్లో ఇలా జాబ్స్ కోసం ఒక అంటే వాళ్ళల్లో కూడా ప్రమోషన్ వస్తే వాళ్ళ రేంజ్ అనేది మారిపోతుంది. సో అలాగ కూడా వెయిట్ చేసే వాళ్ళకి ఈ శాఖ ఆ శాఖ అని ఏం లేదు. జాబ్ చేంజ్ అయితే పొజిషన్ మారిపోతుంది, వాళ్ళ రేంజ్ మారిపోతుంది, వాళ్ళ లెవెల్ వేరు, నా లెవెలే వేరు అనుకుని వెయిట్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఖచ్చితంగా ఆ లెవెల్ అనేది మారే అవకాశం కనిపిస్తుంది పాజిటివ్గా.
అక్క, ఆరోగ్యపరంగా హెల్త్ పరంగా ఎలాంటి ఎలా ఉంటుంది అంటారు ఇయర్ అంతా?
హెల్త్ పరంగా చూసుకుంటే ఓవర్ థింకింగ్ ఒకటి పక్కన పెట్టాలి, డ్రైవింగ్ లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ చిన్న సమస్యే కదా అని తీసి పడడానికి లేదు, చిన్నవి చాలా పెద్దవయ్యే అవకాశం ఉంటది కాబట్టి ప్రతి చిన్నదానికి కూడా భయపడకుండా దాన్ని అక్కడ కరెక్ట్ చేసుకుంటే పెద్దది అవ్వకుండా ఉండే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఆ రకంగా జాగ్రత్తలు తీసుకుంటే సరిపోద్ది. యోగా, మెడిటేషన్ అండ్ అంటే వాళ్ళు ఎక్కడుంటే ఏం చేస్తే పీస్ఫుల్గా ఉండగలుగుతారు, మైండ్ఫుల్గా ఉండగలుగుతారు అనేది చాలా ఇంపార్టెంట్. తీర్థయాత్రలకు వెళ్తారా, యోగా చేస్తారా, మెడిటేషన్ చేస్తారా, థెరపీస్ తీసుకుంటారా, లేకపోతే మీకు ఇష్టమైన ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో, మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎవరితో ఉంటే మీరు ఆరోగ్యంగా హ్యాపీగా ఉండగలుగుతారు వాళ్ళతో ఉండే ప్రయత్నం చేస్తే అదే పెద్ద థెరపీ.
అక్క, ముఖ్యంగా ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్త్ నుంచి ఈ ఫైనాన్షియల్గా ఎలా ఉండబోతుంది అంటారు?
ఫినాన్షియల్గా బాగుంటుంది, చాలా బాగుంటుంది. అండ్ మరీ ముఖ్యంగా పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది, పార్ట్నర్షిప్లో లేని వాళ్ళకి కూడా బాగుంటుంది. ఆ యూనిటీ మెయింటైన్ చేయటం, ఆ ట్రాన్స్పరెన్సీ పార్ట్నర్స్తో మెయింటైన్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. అలా ఉన్నట్లయితే ఏ డిస్టర్బెన్స్ లేకుండా బిజినెస్ పరంగా చాలా ముందుకు వెళ్ళి మంచి ప్రాజెక్ట్స్ కానివ్వండి, ఆపర్చునిటీస్ కానివ్వండి గ్రాప్ చేసే అవకాశం ఉంది.
అక్క, ఓవరాల్గా మరి ఈ ఇయర్ అంతా బాగుండాలంటే వీళ్ళకి ఎలాంటి రెమెడీస్ చెప్తారు?
పౌర్ణమి రోజు, అమావాస్య రోజు నదీ తీరాల్లో స్నానం చేయటం, శివాలయం వెళ్ళి దీపం పెట్టడం, చండీ ప్రదక్షిణ చేసుకోవటం, రుద్రాభిషేకం శివుడికి ఆఫర్ చేయటం అనేవి ఇలాంటివి చాలా ఇంపార్టెంట్.
అక్క, ఓవరాల్గా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్త్లో సింహరాశి వారికి ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు చాలా thanks.
Thank you.